ఈరోజు మనం గుణదల మేరీమాత చర్చికి వచ్చామండి. ఒకసారి చూడండి, ఇది ఎంట్రన్స్ బయట ఈ విధంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే ముందు ఒక వారంలో దీక్ష తీసుకుంటానంగా ఈ చర్చికి రావటం, పైన స్వామివారి శిలువను దర్శించుకోవడం నాకు ఆనవాయితీగా వస్తుందండి. ఇది బయట చర్చి, గుణదల మేరీమాత గుడి ముందు చూడండి, బొమ్మల దుకాణాలు అన్నీ, కావలసిన దుకాణాలన్నీ ఇలా ఉన్నాయి. ఒకసారి మీకు మొత్తం తిప్పి చూపిస్తున్నాను. ఇది కార్లు, బైకులు పార్కింగ్ ప్లేస్ అండి. ఇది ఇప్పుడు కొత్తగా పెట్టేశారు ఇవి పార్కింగ్. ఇంతకుముందు గుడి ముందు పెట్టుకొని వెళ్ళేవాళ్ళం గేట్ల ముందు, కానీ పార్కింగ్కి ఇప్పుడు ప్రొవైడ్ చేశారు. కార్లకైతేనేమో 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు, మామూలుగా బైకులకైతే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బళ్ళకి కానీ మనకి దేనికైనా ఫుల్ సేఫ్ అండి. ఇక్కడ అందరూ వస్తారండి, దైవారాధన చేసే వాళ్ళు వస్తారు. ఇది వచ్చేసి బయట అండి. ఇక్కడ ఫస్ట్ అంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే లేదు, ఇప్పుడైతే నిత్య అన్నదానం జరుగుతుందండి. ఇప్పుడు దీంట్లో నిత్యం అన్నదానం చేస్తుంటారు, దేవాలయం వాళ్ళ తరపున నిత్య అన్నదానం జరుగుతుంది. ఇది వచ్చేసేటప్పుడు కొండ మీదకి వెళ్తానికి స్టెప్స్ అండి అవి. ఇక్కడ రెక్కింగ్ చేయడానికి బాగుంటుందండి, కొండ విశాలంగా ఉంటుంది, రెక్కింగ్ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఇది బాగా విజయవాడలోనే ఫేమస్ టెంపుల్ ఇది, గుణదల మేరీమాత ఆలయం. ఇక్కడ బాగా ఇది వచ్చేసేటప్పటికి కింద మనకి ప్రే చేసుకునే హాల్ అండి. ఫస్ట్ స్టార్టింగ్లో తగిలిద్ది మనకి ఇది ఎంట్రన్స్లోనే. ఇది ఎంట్రన్స్ బయట, ఇది ఇప్పుడు నేను చెప్పిన హాల్ బయట ఇలా ఉంటుంది. ఎంతో ఓపెన్ ప్లేస్ అండి, బాగా ఎంతోమంది వస్తారు. ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు, తలనీలాలు ఇస్తారు, అన్నప్రాసనలు జరుగుతుంటాయి. ఈరోజు కొంచెం వాతావరణం బాగా చల్లగా ఉందండి, బాగా కూల్గా ఉంది క్లైమేట్. నేను ఇంకొక 1 వీక్లో ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి చర్చిని, ఈ ఆలయానికి సంబంధించిన చర్చి. చూడండి ఎలా ఉందో, చాలా పెద్ద భవనంగా చాలా మోడల్గా డిజైన్ చేస్తున్నారు, ఒక రాజభవనంలో ఆకారంలో చర్చిని. చూడండి ఎలా ఉందో.
ప్రతి సంవత్సరం నేను దీక్ష తీసుకునే ఒక వారం ముందు ట్రెక్కింగ్ వేస్తానండి. ఈ కొండ ఎక్కితే మన శబరిమల కొండ ఎక్కినట్టే. అందుకని ఒకసారి ట్రయల్గా అలా వేస్తాను. కానీ మనం ఏదన్నా పని కావాలని మొక్కుంటే మన మొక్కుబళ్ళు కూడా మన పని అనేది అవుతుందండి. బాగా నమ్మకం ఇక్కడ. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి దూర ప్రాంతాల నుంచి. గుణదల మేరీమాత చర్చి అంటే బాగా ఫేమస్. విజయవాడ నుంచి మనకు వచ్చేసేటప్పటికి విజయవాడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అంటే మనకి దుర్గమ్మ టెంపుల్ నుంచే చూసుకుంటే ఒక 8 కిలోమీటర్లు జర్నీ వచ్చింది. మీకు లోపల హాల్ మొత్తం తిప్పి చూపిస్తున్నాను. బాగా కూర్చొని ప్రే చేసుకోవడానికి టేబుల్స్, ఫ్యాన్లు అన్నీ అట్లా పెట్టారండి. కాసేపు పైకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ, పైకి కొండ మీదకి వెళ్ళేవాళ్ళు కానీ, కొండ మీదకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ కూర్చొని ప్రే చేసుకుంటారు. ఇంకా మనం కొండ ఎక్కేటప్పుడు ఇలా మధ్య మధ్యలో అంతా ఇలా తగులుతూ ఉంటాయండి మనకి. ఇట్లా మొత్తం 14 ఉంటాయంట. మన తిరుమల కొండకి 7 కొండలు ఎలానో అలా ఇక్కడ 14 తగులుతాయి ఇలాంటివి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు రాసుకుంటా పెట్టారు. అన్ని వైపులా దారులేనండి ఈ కొండకి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అన్ని వైపులా దారులు ఉంటాయి ఎక్కడానికి. స్టెప్స్ ఉంటాయి, మామూలు దారి ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి, అన్నీ ఎక్కాలండి. బాగా డిస్టెన్స్ ఒక మనకి ఒక 7 కిలోమీటర్స్ దాకా వచ్చింది, 7 కిలోమీటర్స్ దాకా వచ్చింది డిస్టెన్స్ మనకి. కొండ బాగా ట్రెక్కింగ్ బాగా జరిగిద్దండి. ఇది ఫస్ట్ స్టెప్. ఇది ఇలా మధ్య మధ్యలో అంతా ఇలానే ఉంటాయండి. ఒక గూడు ఆకారంలో పెట్టి స్వామివారి రూపాలని చూడండి ఎన్ని వైపుల మార్గాలు ఉన్నాయో. ఇటువైపు ఒక మార్గం, ఇక్కడంతా రాళ్ళు పెట్టారండి. రాయి మీద రాయి పెడితే ఇల్లు కట్టుకుంటాం అనేది అని వాళ్ళ నమ్మకం. ఇలా చూడండి, రాయి మీద రాయి ఎన్ని రాళ్ళు పెట్టాడో చూడండి, ఎన్ని మార్గాలు ఉన్నాయో చూడండి. అటు ఇటు ఇటు అటు రకరకాల అన్ని వైపుల మార్గాలు ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి తలనీలాలు సమర్పించుకునే స్థలం అండి ఇది. చూడండి, నేను అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. 50 రూపాయలు తీసుకుంటారండి టికెట్. ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుందండి. మనం తలనీలాలు ఇచ్చేసి గుండు కొట్టి ఇచ్చేసుకొని పక్కనే స్నానం చేసేసుకోవచ్చు. ఇది టికెట్ కౌంటరు. ఇట్లా రేకుల షెడ్ వేశారండి. దీంట్లో తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. ఈ పక్కనే స్నానాన్ని చేయడానికి కూడా ట్యాపులు ఉంటాయండి. అన్ని వసతులు ఉంటాయి.
ఇటువైపులా అన్ని దారులేనండి, అన్ని మెట్లు దారులు. పైకి వెళ్ళేటప్పటికి మనకి యేసు ప్రభు ఊపిస్తాడు. అలా ఉంటే ఎక్కలేక ఎక్కలేక ఎక్కాలి. ఎంత కష్టమైనా కూడా ప్రయాసతో కూడి భక్తులు ఎప్పుడు నిత్యం వెళ్తానే ఉంటారండి కొండ మీదకి. అయితే ఇక్కడ ప్రయాణం ఒక అనుభూతి అండి, చెప్పలేని ఆనందంగా ఉంటుంది మనకి ఈ ప్రయాణం. దగ్గరున్న ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ప్రత్యేకంగా యేసు ప్రభు అని అనుకోవాల్సింది ఉంది, దేవుళ్ళందరూ ఒకటేను. అల్లా అయినా ఏసైనా వెంకటేశైనా దైవం ఒక్కడేరా, భగవంతుడు ఒక్కడేరా, దేవుళ్ళందరూ ఒకటే అండి. ఇప్పుడు మనకి ఈ పొలిటీషియన్స్ వచ్చిన తర్వాత కులాలని అని చేశారు, కానీ భగవంతుడు అంతా ఒకటేనండి. చూడండి మార్గం ఎలా ఉందో హైట్గా.
ఇదో మంచి ట్రెక్కింగ్, గుణదల కొండ మంచి ట్రెక్కింగ్.
అందరూ వస్తారండి ఇక్కడ, దైవారాధన వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా వస్తారండి ఇక్కడికి. ప్రత్యేకంగా క్రిస్టియన్స్ మతానికి సంబంధించిన వాళ్ళు ఏం కాదండి, అందరూ వస్తారు ఇక్కడికి. ఈయన బాగా పవర్ఫుల్ అండి. చూడండి మెట్లు ఎలా ఉన్నాయో, ఈ మార్గం చూడండి ఎలా ఉందో, మనకి సినిమాలో చూపించినట్టుగా ఉంది. ఈ ప్లేస్కి వచ్చామంటే సగం దూరం వచ్చినట్లు లెక్క అండి ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాసేపు సేద తీరుతారు, ఆ ఫ్యాన్ల కింద వాటి కింద కాసేపు కూర్చుంటారు. బాగా ఎక్కువ ప్రదేశం అండి ఇది.
కొండపైన తలనీలాలు సమర్పించే స్థలము వద్ద టోకెన్ తీసుకున్న తరువాత బార్బర్స్కి ఏ విధమైన మామూలు చెల్లించనవసరము లేదు.
ఇక్కడ డైలీ కనుక ఎక్కితే ఒళ్ళు ఒక దెబ్బ తగ్గిపోద్దండి, మోకాళ్ళు గట్టి పడతాయి బాగా. అలా ఉంటాయి ఈ ఎక్కడం.
చేస్తున్నాము.
చూడండి ఇలా పెట్టేశారు.
అతిక్రమించినచో పుణ్యక్షేత్ర యాజమాన్యంచే తగు చర్యలు తీసుకొనబడును.
ప్రభు సెలవు వేయడం, ఆయన ఎలా చిత్రహింసలు పెట్టారు అనేది అన్నీ ఒక్కొక్కటి ఇట్లా మనకు చూపిస్తూ ఉంటారండి. ఇట్లాంటి ఇట్లా గూళ్ళులాగా కట్టి వాటిల్లో స్వామివారికి సంబంధించిన కథ వృత్తాంతం మొత్తం మనకు తెలియజేస్తుంటారు. చూడండి చెమటలు ఎలా కక్కుతున్నాయో నాకు పైకి ఎక్కేటప్పటికి. ఇంతలో బాడీ మీద ఎక్కానంటే చూడండి, ఇక్కడితో నా పని అయిపోయిందండి. కాసేపు పండుకున్నాను. చల్లటి గాలి వస్తుంది అక్కడ ఆ ప్రదేశంలో, వాతావరణం చల్లగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం గాలి తోలుతుందండి. అంతకుముందు దాకా గాలి అనేది తోలలేదు, ఆక్సిజన్ లేదు. ఇప్పుడు అక్కడ చల్లగా ఆక్సిజన్ వస్తుంది.
ఇంచుమించు మనం 75% వచ్చేసామండి పైకి. ఇంకా 25% ఎక్కితే మనం అసలు ప్రదేశానికి చేరుతాము. ఈ విధమైన రూపాలు ఆయన వృత్తాంతం అంతా మనకి ఇలా ఈ రూపంలో ఇలా తెలియజేస్తూ ఉంటారండి, చూపిస్తూ ఉంటారు మనకి. ఇట్లా 14 రకాలు ఉంటాయంట, మొత్తం 14 ఉంటాయండి ఇవి. 14వ దానికి కాడికి వెళ్తే మనం ఆయన దగ్గరికి వెళ్ళినట్టేను. మార్గం మెట్లుగా ఉంటుంది, ఇట్లా ఉంటుందండి మధ్య మధ్యలో. చూడండి ఎట్లా ఉందో. ప్రపంచం మొత్తానికి దేవుడు అండి. చూడండి, ఇది అసలైన ప్లేసు. మనం గమ్యస్థానానికి చేరుకున్నామండి. ఇంకా దగ్గరకు వచ్చేసాము. అమ్మయ్య అనుకున్న కాడికి వచ్చేసాము అని ఊపిరి పీల్చుకున్నానండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎందుకంటే అంత హైట్గా ఎక్కాలండి, బాగా అంత కష్టంగా ట్రెక్కింగ్ బాగుంటుంది. ఇక్కడ దీంట్లో వచ్చేసేటప్పటికి ఇక్కడ కొవ్వొత్తులు, సాంబ్రాణి కడ్డీలు అవి వెలిగిస్తారండి మొక్కుబళ్ళు ఉన్నోళ్ళు. ఇదండి అసలు సిలువ. ఇక్కడికి చేరుకుంటారండి అందరూ. ఇక్కడ చేరుకొని వారి వారి బాధలు, వారి వారి స్వామివారికి మొక్కుకోవాల్సినవి ఏంటి అనేది ఇక్కడికి వచ్చి ఆయన ముందు వేడుకుంటారండి. చుట్టూ చూడండి విశాలంగా ఆయనకి. ఇప్పుడు నేను కూడా స్వామివారిని ప్రార్థించుకుంటున్నాను. ఇంతటితో మన వీడియో ఏంటండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోని కింద ఉన్న పేరు ఉంది కదా, RUDRA TELUGU COOKING TRAVELLER అని సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇంత ప్రయాసపడి వచ్చామండి, జస్ట్ ఒక్క లైక్ ఇవ్వచ్చు కదండి. మీకు చూపించాలని ఎంతో కష్టంగా వచ్చాము ప్రభువు దగ్గరికి. జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇంతటితో మన వీడియో ముగించేస్తున్నామండి. ఇక హల్లెలూయా, ఆమెన్స్, ప్రభువా jesus.